హలో ఆల్, ఈరోజు వీడియోలో సింపుల్గా chickenpakoda ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది బయట బండి మీద అమ్మే వాళ్ళ దగ్గర అడిగి మరీ చేస్తున్నాను. మా ఇంటి పక్కన అమ్ముతుంటారు కాబట్టి ఇందులో వేసే మసాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఘాటుగా, చాలా స్పైసీగా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చకపోతే తెచ్చిన మొహాన కొట్టండి. ఏంటి మసాలా కాదు, chickenpakoda. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా రోకల్ పండ్లో 1 ఇంచు చెక్క, 3 లవంగాలు, కొద్దిగా జాపత్రి, ఇంకా ఒక బిర్యానీ పువ్వు, ఇంకా 3 యాలకులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అంత కస్తూరి మెతి వేసుకొని నైస్గా దంచుకోవాలి. ఇది మిక్సీ జార్లో వేసుకుంటే అసలు గ్రైండ్ కాదు కాబట్టి ఇలా రోకల బండలో దంచుకోవడం వల్ల బాగా నైస్ పౌడర్లా అయిపోతుంది. చూసారు కదా, ఎక్కడ పలుకులు లేకుండా ఇలా ఉండాలి. ఇంకా వీటిని తీసి పక్కన ప్లేట్లో జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా హాఫ్ కిలో chicken తీసుకున్నాను, శుభ్రంగా కడిగి ఇందులో పెద్ద స్పూన్ తోటి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇంకా తినే కారాన్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి, చూడ్డానికి అందంగా ఉంటుంది. ఇంకా దంచి పక్కన పెట్టుకున్న ఈ మసాలా అంతా వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ తోటి ఒకటి అయింది అది. ఇంకా చిన్న నిమ్మకాయ పిండుకోండి. అబ్బబ్బబ్బా, నా చిన్న నిమ్మకాయ చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నా నాకైతే. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో 4-5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోండి. బండి వాళ్ళు కూడా సేమ్ ఇలాగే వేస్తారు, ఎందుకంటే ఆ చికెన్లో నంచుకొని తినడానికి ఆ ఘాటుగా స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఈ చికెన్లో నీళ్లు ఏం వేయకుండా అందులో ఉంటాయి కాబట్టి ఈ మసాలా అంతా చికెన్తో పాటు ఇలా బాగా కలుపుకోవాలి. చూసారా, ఈ మాత్రం ఇలా అవుతుంది. ఇంకా మీకు టైం ఉంటే 1 గంట పాటు, లేదంటే అరగంట పాటు రెస్ట్ ఇచ్చేయండి. ఇంకా మూత పెట్టేసి ఇంకా అరగంట తర్వాత కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ చేసుకోవద్దు, పైన వేగిపోయి లోపల పచ్చిగానే ఉంటాయి. చాలా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఆయిల్లో ఇదంతా ఈ chicken ముక్కలంతా బాగా వదులుకోవాలి. ఎన్ని పడతాయో అన్ని వదులుకోవాలి. ఇది వేసిన వెంటనే కదిలించకూడదు. ఇలా మంచి రంగు వేగిన తర్వాత రెండో వైపుకు చాలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఆయిల్ దగ్గర జాగ్రత్త అబ్బా. ఇంకా ఇలా వేయించుకున్న మంచి రంగు వచ్చింది. ఇవన్నీ తీసేయాలన్నమాట. ఈ మాత్రం చాలు, ఇంకా మరీ ఎక్కువగా వేగిపోతే మాడిపోతాయి. చూసారా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, చూస్తుంటే నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. అబ్బబ్బబ్బా, పచ్చిమిర్చి ఆ ఉల్లిపాయ నంచుకొని తింటుంటే భలేగా ఉంటుంది. నిమ్మకాయ కొద్దిగా రసం పిండుకొని అమ్ముడు లెస్ట్ కుమ్ముడే. ఇంకా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. Thank you.